ఇద్దరు అన్నదమ్ములను 4 గదులు ఇల్లుంది.
హ్మ్. హ్మ్.
4 గదులు ఇల్లు ఒక 2 గదులు కొంచెం క్రాక్ ఇచ్చింది, ఇంకో 2 గదులు మంచిగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు అన్నదమ్ములు ఏం చేసుకోవాలా?
హ్మ్.
కలిసి మళ్ళీ ఇద్దరం కడదాం అన్నారు.
హ్మ్. హ్మ్.
పాపం ఆయన 7 మేడిగడ్డ ప్రాజెక్ట్ కడితే 2 పిల్లర్లు గొంగినాయి.
హ్మ్.
కడదానికి ఏమైంది చెప్పు?
హ్మ్. మొత్తం కూలిపోయింది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా!
ఆడ కూలిపోతే చూపించాలి కదా, నెర్రే బాసింది.
ఆ! ఆ!
మన బిల్డింగ్ లక్షలు లక్షలు పెట్టి బిల్డింగ్లు కడుతున్నాం, క్రాక్ రావట్లేదా?
హ్మ్. హ్మ్. అవును.
వస్తుందా రావట్లేదా?
హ్మ్.
దాని గురించి దాని ఎవరి దగ్గర అలా ఇలా డబ్బులు లేవా?
సర్దుకోవాలి దాన్ని. హ్మ్. ఆ!
వాడేదో అప్పు చేసిండు, వాడి కుటుంబం అప్పు చేసి దీన్ని నెత్తిన పెట్టి ఇంట్లో నుంచి పెడతాడా?
హ్మ్. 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 అంటే కేసీఆర్ హయాంలో రైతుల గురించి కావచ్చు, లేదంటే రాష్ట్రం మొత్తంలో అభివృద్ధి అయింది అన్నట్టుగా మీకు తెలిసిందా?
ఈయన ఇంట్లో నుంచి పెడతాడా? అయిందనేగా. ఎప్పుడైనా చెరువులు ఎన్ని చెప్పు, ఎండినాయా?
ఆ! ఆ! ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి?
బావిలో నీళ్ళు ఏమైనా తగ్గినాయా?
ఓకే. 10 సంవత్సరాలల్లో.
10 సంవత్సరాలు తగ్గినాయా?
ఆ!
ఏ బోర్లో నీళ్ళు లేవు, ఏ బావిలో నీళ్ళు లేవు.
హ్మ్. ఇప్పుడు.
ఉడికి అప్పుడు రాకముందు అప్పుడు కాంగ్రెస్ పాలన ఉంది, ఏమైనా చేసిందా?
ఓకే. తెలంగాణ రాకముందు. ఓకే. హ్మ్.
అప్పుడు కోట బియ్యం ఎంత అంటే 3.5 ఉండే కేజీ, కోటకు పోయి తీసుకుని.
హ్మ్. సో, ఆ రోజులు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చినాయా?
ఇప్పుడు వస్తాయి ఇంకా 10 సంవత్సరాలకి నేనే చేస్తా అన్నాడుగా, 10 సంవత్సరాలు చేస్తే అదే వస్తుంది ఇప్పుడు.
ఆ! ఆ! అంతే. హ్మ్.
ఇప్పుడు వస్తాయి.
ఓకే. ఆ! ఆ!
ఎప్పుడన్నా ఒక రోజైనా కాలా మోటార్ నైట్ వేయడానికి కూడా పోలే, కరెంట్ ప్రాబ్లం ఉంది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
మోటార్లో వేసి ఆన్ చేసి పొలానికి 2 ఎకరాలు పొలానికి బారేటప్పుడు సూర్య బస్తా పోయి చల్లేవాళ్ళు,
అంటే మీకు రైతులకు ఏం కావాలో అది చేసి పెట్టండి ఫస్ట్.
చేసి పెట్టండి.
ఓకే.
ఏ ట్యాన్కి తాగాలంటే ఆ ట్యాన్కి దొరికింది యూరియా.
హ్మ్.
ఇప్పుడు ఎంత మంది ఉన్నారు పాపం, వాళ్ళు ఎంత కావాలి?
హ్మ్. హ్మ్.
ఒక రోజుకి 250 సంపాదించే వాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆ 250 కూలీ చేస్తేనే సాయంత్రం కేజీ బియ్యం, వాళ్ళ ఆయన కొంచెం మందు తాగుతాడు, అదే ఒకటి చేసేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
అది లేక ఇక్కడ ఎందుకు పడుతున్నారు ఇప్పుడు? దేనివల్ల?
ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి అంటాండు, రైతులు అసలు ఎలాంటి ఇబ్బంది పడతలేరు అన్నట్టుగా చెప్తా ఉన్నాడు.
ఆడేమో ఆడేం చేస్తే అట్లే అంటాడు, ఏమన్నాడు ఆయన, పీకేది ఏది చిత్తేది ఏది, ఏం ఆయన వల్ల కాదు, వాళ్ళ వల్ల కాదు, ఇక అయిపోయింది, వాళ్ళ వాళ్ళ పని అయిపోయింది,
ఆ! హ్మ్. హ్మ్. సో, జనాలకి ఏర్పడ్డది ఇక.
ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి మున్సిపాలిటీ ఎలక్షనే చూడే ఉన్నాను, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ దాని అప్పుడు చూద్దాం.
స్థానిక ఎలక్షన్‌లో. హ్మ్. సో, జనాలు అనుకుంటాలా ఇప్పుడు మీ మాటనా?
మా మాటగా జనాలకు తెలిసిపోద్ది.
హ్మ్.
ప్రతి ఊరు కానీ ప్రతి గ్రామంలో సొసైటీలో ఇట్లా ఉంటాయి, ఇక వాళ్ళకి తెలియదా?
ఆ!
వాళ్ళే ఇన్నాళ్ళ పిచ్చోలే ఏంటి ఇప్పుడు అంత తెలియబారలే,
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చూస్తారు వాళ్ళు.
ఓకే. ఆ!
అప్పటికి ఇప్పటికి తెలియబారి కదా, ఈ అమ్మ ఎందుకు వేసుకున్నావు ఈ ఓటు, మన జీవితాన్ని మన ఓటు వేసుకొని ఈ కాపలా కాట ఎందుకుని వాళ్ళ తెలియదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న తిని వచ్చిర్రు, 6-7 గంటలకు తిన్నారు, 5 గంటలకు తిని వచ్చిన వాళ్ళు ఉన్నారు, దూరం పోలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాయంత్రం వాళ్ళు టోకెన్ ఇస్తారు బస్
ఇప్పుడు 2 సంవత్సరాల పాలన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాల పాలన మీరు చూస్తా ఉన్నారు కదా! ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ఇట్లా లైన్లు నిలబడతా ఉన్నారు. యూరియా గురించి కావచ్చు, లేదంటే ఏ ప్రతి ఒక్క విషయంలో మీరు ఈ విధంగా ఇబ్బంది పడతారు. అనుకున్నారా మీరు ఈ విధంగా ఇబ్బంది పడతాము ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్?
అనుకోలే.
మరి ఇప్పుడు ఆ గవర్నమెంట్ హ్మ్.
అప్పుడు ఏమనుకున్నారంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చేది 1,00,000 రూపాయలు, 1,16,000 ఇచ్చేది పాపం టీఆర్ఎస్ వాడు.
హ్మ్. హ్మ్.
నేను తులం బంగారం ఇస్తాను అన్నాడు, 4,000 పింఛ 2,000 ఇచ్చేది, నేను 4,000 ఇస్తాను, ఆడు 10,000 ఇస్తా అంటే ఈడు నేను 15,000 వచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అత్తకు 4,000 పింఛని అట్లా మళ్ళా డబల్ బెడ్రూమ్ ఎందుకు, నేను కుటుంబానికే ఇల్లు ఇస్తా అన్నాడు.
సో, అట్లా జనాలు మోసపోయిళ్ళు. హ్మ్. హ్మ్.
అట్లా చేయరా?
హ్మ్. హ్మ్.
2,500 కోడలికి వస్తుందిగా, ఇవన్నీ ఆలోచించుకున్నారు, వేసిరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పడతారా? ఇప్పుడు పడతారా?
ఉమ్.
అన్నీ తెలిసిపోయిందిగా.
ఉమ్. ఉమ్.
ఆ అబద్ధం మాట నిజమా కాదనుకో ఇప్పుడు తెలిసిపోయింది.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఓటే నీకాడ 600 తెంగి వాడు 200 అయ్యేటట్టు ఉన్నారు జనం.
ఉమ్.
ఉన్న వాస్తవం చెప్తాను.
అంటే ఈ ఒక్క కారణంతో కేసీఆర్ ఓడిపోయిండు.
ఒక కారణం.
ఉమ్. ఉమ్. సో మళ్ళీ ఇప్పుడు యాద్ చేసుకుంటున్నారు కేసీఆర్ని, అరే పాలన భలే ఉంది.
అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా మీరు ప్రచారంలో, ఓ పాలిచ్చే బర్రెను వదిలి పాలు ఇయ్యని బర్రెను కట్టుకొని దానికి తౌడు గిట్ల మేస్తే రాదు, తర్వాత తెలిసింది కూడా ప్రచారం అన్నాడు.
ఉమ్. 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 సో అన్నట్టు ఇప్పుడు అనుభవిస్తున్నారు.
మీటింగ్లో అనుభవిస్తాను అన్నాడు ఆయన, ఆయన నోటితోనే అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
కానీ ఇంకా తెలవలే, ఇవన్నీ పథకాలు మనకు వస్తాయి కదా అనుకున్నాం.
ఉమ్. ఓకే.
అట్లా పోయిర్రు జనాలు.
ఉమ్.
గట్ల తప్ప ఏం లే. ఈ పోయింది కూడా ఈ మన రైతులే చేసింది.
ఓకే ఓకే. ఉమ్.
సిటీలలో మొత్తం హైదరాబాద్ మొత్తం అదే టీఆర్ఎస్ వచ్చింది.
అవునవును.
నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ ఈ 4 జిల్లాలు చేసింది.
ఉమ్. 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 ఉమ్.
కేసీఆర్ పోయింది ఈ 4 జిల్లాల గురించే.
అదే అదే.
వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు
ఉమ్. ఆ.
ఆ సిటీలో ఉన్నోడికి జాబ్ రాసుకున్నాడు, వాడికి ఏం తెలుసు? వాడికి తెలుసు కాబట్టి వాడు వేసుకున్నాడు.
అవును.
వీళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు వేసిర్రు.
ఉమ్. ఉమ్.
గంతే తేడా ఏం లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఏడన్నా లైన్ కట్టిండ్రా?
ఆ. అంటే ఎప్పుడు ఇబ్బంది పడలే మీరు?
కట్టిరా?
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి
ఎప్పుడు
ఓకే.
ఎప్పుడు
ఆ.
ఒక్కరోజు కరెంటు కూడా 24 గంటలు కరెంటు ఇచ్చిండు.
ఆ.
ఈయన నైట్ ఇస్తాడా?
ఇప్పుడు కరెంట్ కూడా లేదు, మొత్తం కాలిపోతున్నది.
పగులే పగులు కూడా 2-3 సార్లు తీస్తాడు తెలుసా? అది
అంటే 24 గంటలు కరెంట్ ఇస్తలేడు మీకు.
ఇస్తలేడు.
లేవు లేవు లేవు, ముచ్చట
ఆ.
ఇప్పుడు నైట్ పోయి
పైన అది.
ఆ.
5 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం తెల్లారి 5 గంటలకే వేస్తాడు.
ఉమ్.
దాంట్లో కూడా పోతాంది వస్తుంది పోతాంది అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇబ్బంది పడతలేరు. 2 సంవత్సరాలు అవుతా ఉన్నది, పాలన కరెక్ట్ సాగుతా ఉన్నది, ప్రజాపాలన అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు నెల ఆడవాళ్ళని లంగ మాటలు అవి, లంగ మాటలే
ఆ? ఆ.
పైన పైన
ఆ.
ఉన్నది చెప్తాం కదా.
ఆ.
అది తిప్పలు పెట్టేది రైతుకి.
ఆ.
రైతుకు ఎందుకు అవసరమా?
నెల రోజులు అయిందన్న ఊరియలేక పొలం ఎర్రగుంది, ఏం చేయాలి?
ఆ. ఉమ్. ఉమ్.
బయట కూడా ఆడ దొరకట్లా.
ఏం చేయాలి? పంట
సో ఒక్కసారి కూడా పిండి బత్త వేయలే.
ఒక్కసారి కూడా వేయలే అన్న.
అసలే లేవు.
దుక్కి మందు ఒకసారి ఎండాకాలం తీసుకొచ్చింది అదే వేసా.
అదే వేసిన
ఎట్లా మరి టైంకి వేయకపోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
పోయింది ఛాన్స్.
గంతే ఇక ఏం చేయను,
ఏం చేయాలి?
అంతేనా?
ఇంకా మళ్ళీ బతుకుతుందో బతుకుతుందో అని చూస్తానో వేద్దాం అని.
కనీసం రైతు బంధన పడ్డదా మరి?
దాని కూడా రోజు
రైతు బంధన పడ్డదా?
లేవన్నా అదే
రైతు బంధు వేసిన వాళ్ళకి వేసిండన్న,
అందరికి వేయలే. ఇప్పుడు ఎట్లా జనాలు మళ్ళీ ఎవరి పరిపాలన రావాలని కోరుకుంటున్నారు?
ఆయనకే తెలుస్తుంది,
ఆ?
మళ్ళా కేసీఆర్
ఆయనకే తెలుస్తుంది, రేవంత్
ఆయన అంటే
ఎక్కడ పోతాయి చిక్కుతుగా.
రెడ్డికి తెలుస్తుంది. ఓటు మళ్ళీ రీపోలింగ్ పెట్టినా ముఖ్యమంత్రి ఈయన రాజీనామా చేసినా ఎవడు చేస్తాడో పెట్టమను.
అంటే జనాలు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు బుద్ధి చెప్పడానికి.
సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
సిద్ధంగా అంటే మామూలు సిద్ధంగా కాదు.
సిద్ధం మామూలుది కాదు ఇప్పుడు. అసలు ఒక్క నిమిషం ఎండ పడితే చాలు వానికి.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మొత్తం వాళ్ళకి వెళ్తారన్నారు, కానీ ఒక్కడు కూడా గెలవడు,
ఎండ ఎట్లా పోతుందో మేమే చూస్తుంది.
ఒక్క నిమిషం.
ఒక్కడు కూడా గెలవడు.
సో అనుకుంటున్నారా ఊర్లో ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తే ఒకవేళ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి అని?
రాని పెట్టనేయండి. ఒక మాట చెప్తాను, టీఆర్ఎస్ వాడు 200 ఇచ్చిండు అనుకో, నాలాంటి తాగుబోతుడు ఉన్నాడు అనుకో, నేను టీఆర్ఎస్ వాడు 200 ఇస్తాడు, కాంగ్రెస్ వాడు 600 ఇస్తాడు.
ఆ? ఆ. ఆ. ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఎవడికి పడుతుంది వాడు?
ఉమ్.
ఆ తాగినోడు వానికే తీసుకుంటాడు.
ఉమ్.
ఉన్నది చెప్తున్నా. ఇప్పుడు కాంగ్రెస్ ఎట్ట గెలిచింది?
సో ఇప్పుడు అట్లా తీసుకున్నా ఇప్పుడు వేసేటట్టున్నారా జనాలు?
కొంతమంది వేస్తారు, కొద్ది గొప్ప అని పడతాయి, కానీ టీఆర్ఎస్ఏ వస్తాయి ఈసారి
ఈసారి అదే వస్తుంది ఖచ్చితంగా.
పక్కా.
పక్క.
ఎందుకని ఏం డిఫరెన్స్ కనిపించింది ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి?
తెలిసింది కదన్నా,
తెలిసింది 2 సంవత్సరాల్లోనే.
ఇంక అన్ని దొంగ మాటలే, ఈ దొంగ అబద్ధాలు చెడుకుని
2 సంవత్సరాలుగా తెలిసింది. 15,000 అన్నాడు, ఎంత ఇచ్చిండు ఇప్పుడు? 6,000కి ఇచ్చిండు. అత్తకు 4,000 అన్నాడు, కోడలికి 2,500 అన్నాడు, ఇచ్చిండా?
ఎకరానికి.
4,000 2,000 4,000 చేసిండా? ఆయన చేసింది కదా 2,000, ఈయన చేసింది ఏంది?
అవును.
అది చేసిండు. మళ్ళీ బ్యాంకులలో ఏం చేసిండు లంచోడుకు అన్ని రుణాలు మాఫీ అని మొత్తం కట్టించుకున్నాడు.
2 లక్షలు రుణమాఫీ అన్నాడు, అందరు చేసిండా?
మళ్ళీ ఎదురు కట్టించుకున్నాడు. ఇది దొంగ గుద్దల
చేసిండా చెప్పండి? వడ్డీతో సహా కట్టించుకున్నాడు. చేయనోడికి చేయలే, చేసినోడు చేసిండు. అదే మాఫీ చేసింది, ఈయన చేసింది ఏం లేదు. దీనివల్ల ఇంకా కాదు ఇక అంతే. ఇక కాకపోతే ఈ కాలం ఇట్లా గడుచుకొని పోవటమే తప్ప ఇక ఏదో చేసుకున్న పెళ్ళం గడుచుకుంటే
అంతే అంతే.
సామెత.
ఏదో బుద్ధి దారి వేసినాం.
ఎందుకు చేసుకున్న పెళ్ళానికి ఏడుచుకుంటా దెంగాలి అన్నట్టు మాట్లాడు.
ఏముందన్నా, మనం ఒక దెబ్బ కొడతాం, కోపం అది ఎడతా ఉంటది, వస్తా ఉంటది.
సుల్లి వాడుకొని వాడు మాగొచ్చి పెడతాడు లంచోడుకు. వాడు బ్యాంకులలో కూడా బ్యాంకులు ఇస్తారా రే?
ఆయన.
ఓకే.
బ్యాంకులు ఇస్తారా ఏమన్నా? బ్యాంక్ కూడా సగం ఇచ్చి సగం ఆపుతారు. 10 రోజులు తిరగంగా తిరగంగా ఇస్తారు.
రుణమాఫీ చేసిండు కానీ 2 లక్షలు
రుణమాఫీ ఏది ఎడ చేసిండు? ఎవరికి చేసిండు? ఎక్కడో 100 1000, 1,70,000, 50,000 ఉన్న వాళ్ళకి చేసిండు లంచోడుకు, దొంగ లంచోడుకు.
అందరికి వేయలేదా?
ఏది ఎక్కడ చేసిండు? ఒక పావుల వంతు కూడా చేయలే, పావుల వంతు కూడా చేయలే. మంచిగా దెంగిండు, అవతల పడ్డాడు, మంచిగా తింటాడు ఉంటాడు. దొంగ గుద్దల అడుగు తిట్లు కాదు కానీ ఈసారి ఇంకా వాడు గెలుతాడు. అలా అడుగు వచ్చి ఈడ ఇవ్వలేరు. ఆడోళ్ళు ఒక్క ఓటు ఎత్తే వనకను అంతే. ఇక ఈ చూడు ఆకలితోని అమ్మల కుక్కలు బత్తాలు లేవు, పాడలేదు.